ఐదు సంవత్సరాలుగా దళితుల అభివృద్ధిని దెబ్బతీస్తున్న జగన్మోహన్ రెడ్డి ఓట मन ते विदे ఇంతవరకు మనం చూడలేదు భవిష్యత్తులో రాడు ఎందుకు అంటే రేపు జగన్మోహన్ రెడ్డికి కేవలం ఓటమి కాదు రాజకీయ సమాధి చేయబోతున్నాం ఆ రాజకీయ సమాధి చేసే బాధ్యత ఎస్సీలది ఎస్టీలది మైనార్టీ మళ్ళీ చెప్తున్నా ఇక నుంచి ఏ నా కొడుకులైనా మనకి జ్ఞానమావద్దు దళిత ద్రోహి ఎస్సీల ద్రోహి ఎస్పీల ద్రోహి బీసీల ద్రోహి మైనార్టీల ద్రోహి చంద్రబాబు నాయుడు గారు లోక్సభ అత్యున్నత పీఠం మీద ఒక దళితుడు బాల్య గారిని కూర్చోబెట్టాడు అలాగే ప్రతిభ పార్టీ గారిని శాసనసభలో అత్యున్నత ఎప్పుడు ఎక్కడ అవకాశం వచ్చినా అవి రిజర్వ్ సీటు కాకపోయినా లోక్సభ స్పీకర్ పదవి రిజర్వ్ చేయలేదు అసెంబ్లీ స్పీకర్ పదవికి రిజర్వేషన్ లేదు కానీ రిజర్వేషన్ లేకపోయినా ఒక దళితుని లోక్సభ స్పీకర్ చేసింది తెలుగుదేశం పార్టీ ఒక దళిత మహిళా నాయకురాల్ని అసెంబ్లీ స్పీకర్ చేసింది తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయినప్పుడు నాథ్ ఒక దళిత నాయకుడిని ఆర్థిక మంత్రిని చేశాడు జగన్మోహన్ రెడ్డి ఒక బుక్కన రాజేంద్ర ప్రసాద్ ఆర్థిక మంత్రిని చేశాడు చంద్రబాబు నాయుడు గారికి అవకాశం వచ్చినప్పుడు ఒక దళిత నాయకురాలు ప్రతిభాతీ గారిని స్పీకర్లు చేశాడు జగన్మోహన్ రెడ్డి లోక్ లోక్సభలో వైఎస్ఆర్ సిపి ప్యానల్ స్పీకర్ అధికారం వస్తే అవకాశం వస్తే మిథున్ రెడ్డిని కూర్చోబెట్టాడు చంద్రబాబు నాయుడు కూర్చోబెట్టాడు జగన్మోహన్ రెడ్డి మిదన్ రెడ్డిని కూర్చోబెట్టాడు మహేంద్రనాథ్ గారిని కూర్చోబెట్టాడు అలాగే జగన్మోహన్ రెడ్డి గుర్గిన రాజేంద్ర ప్రసాద్ రెడ్డిని కూర్చోబెట్టాడు జగన్మోహన్ రెడ్డి సైకో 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 అంటున్నారు అతను కేవలం సైకో మాత్రమే కాదు జగన్మోహన్ రెడ్డి ఒక్క రోజు అధికారంలో ఉన్న ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు యాభై సంవత్సరాల వరకు అంతిమంగా గుర్తుపెట్టుకోండి చంద్రబాబు నాయుడు గారికి ఓటేస్తే మనం ఆర్థికంగా అభివృద్ధి చెందుతాం జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే ప్రభుత్వం ఇచ్చే రైతుల మధ్య బతకాల్సి వస్తుంది కాబట్టి భవిష్యత్ తరాల్ని కాపాడుకోవటం కోసం ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీలు ప్రతి పల్లెలో ప్రతి పల్లెలో ప్రతి బూత్ లో ప్రతి నియోజకవర్గంలో